మేము పుట్టక ముందు ఉన్నాయి. చెట్లు
రోడ్డు
కాంప్లెక్స్.
ఇది ఆఫీస్ సార్.
నిన్న.
అవును సార్, ఆఫీస్లోనే కట్ చేసి ఇచ్చారు.
ఈ ఆఫీస్ అండి.
ఇది మన ఇప్పుడు అది పాత బిల్డింగ్ సార్. అది మన విఆర్ఓలు వాళ్ళు, ఆర్ఐ వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు సర్వే ఏరియాలో. వెనకదల కన్స్టిట్యున్సీ సార్.
ఇప్పుడు అది లైబ్రరీ బిల్డింగ్ కూడా రోడ్లో దిగండి.
అది కూడా అలాట్ చేసింది సార్. ఇక ఆ లైన్ రావాలి సార్. మనం ఎక్స్టెన్షన్ అంటే ఇక అక్కడ దాకా వస్తుంది. అది కూడా ఆల్టర్నేట్ చేయాలి సార్. పోలీసు బిల్డింగ్ కూడా పూర్తిగా పోలీస్ బిల్డింగ్ కూడా
మొత్తం పోతుంది. మొత్తం పోతుంది. క్రాస్ వచ్చినట్టుంది కదా ఇక్కడ.
ఉంది.
పోలీస్ బిల్డింగ్ కూడా మ్యాప్లో ఉందండి.
ఇందులో లేదు సార్, ఇది సపరేట్గా ఉంది సార్. ఆ క్వార్టర్స్ ఇవన్నీ కూడా సపరేట్గా ఉంది.
అంటే రోడ్డు ఇక్కడి నుంచి ఇలా క్రాస్ వెళ్ళినట్టుంది కదా.
అవును సార్. అంటే యాక్చువల్గా రోడ్డు అయితే ఇంతవరకు సార్. నాకంటే Guntur highway road border line అయితే ఇదే సార్. అంటే ఇప్పుడు మనకి ఏదైతే మన గేట్ ఉందో అదే బార్డర్ సార్. ఇది వాస్తవంగా హైవే అయితే ఇదే సార్. ఎగ్జిస్టింగ్ హైవే ఇదే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎక్స్టెన్షన్ ఇదిగోండి సార్, ఇక్కడ కూడా డిఫరెన్స్ ఉంది. ఎంఆర్ ఆఫీస్ ఈ నంబరే ముందుకు వచ్చింది సార్. వాస్తవం ఇది సార్ రోడ్డు. ఇక్కడ రోడ్డు చూడండి సార్, ఇక్కడ తగ్గింది, ఇది పెరిగింది. ఇక్కడ మళ్ళీ వెడల్పు ఉంది, ఇక్కడ తగ్గింది మళ్ళీ.
అదే అదే.
ఈ నంబరే ముందుకు వచ్చింది సార్. దాన్ని టైట్ చేసుకోవాలి. బయట వేరే వాళ్ళు ఎవరైనా ఉంటున్నారంటే ముందు లైట్లు కూడా సరిగ్గా లేవు సార్. బయట మొత్తం కూడా కంపల్సరీ కమిషనర్ గారే.
సో అర్ధం కాని సమస్య అయిపోయింది కాంప్లెక్స్.
కాంప్లెక్స్
అంటే పోలీస్ స్టేషన్ ఒకటి అడ్డం ఉంది.
ముందు మనం ఒక సర్వే చేస్తే కానీ ఒక ఐడియా రాదు సార్. అటువైపు విలేజ్ మనకి ఎంత రిక్వైర్మెంట్ చూసుకుంటే
ఆర్ఎంబి వాళ్ళతో కలిసి చేయాలి సార్.
జాయింట్గా చేయాలి సార్.
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ రోడ్డు వేసినప్పుడు వాళ్ళ దగ్గర మార్కింగ్ అవుతారు.
శంకుస్థాపన సీఎం గారు, అదే ఎంపీ గారు రావాలి కదా.
వాటర్ ఇది కూడా,
అంటే ముందుగా మరి వీళ్ళందరికీ ఇవ్వాలి కదా, ఎక్కడెక్కడ ఎన్క్రోచ్మెంట్స్ ఇవన్నిటికి కూడా.
మార్కింగ్
ఉమ్. ఉమ్. ఉమ్.
అడే భాషా సార్ కూర్చోమను సార్, కూర్చోమను కూర్చోమను సార్. అడ్డుండి మనకి.
ఎంఆర్ఓ గారు ఆఫీస్ మాచర్ల ఎంఆర్ఓ.
మన కేంద్రీయ విద్యాలయం కూడా టీం వచ్చి మొత్తం వెరిఫై చేసుకుంది సార్. మా అక్కడ టెంపరీ అకామిడేషన్ కూడా రెడీ అయిపోయింది సార్. రెడీ అయిపోయి మొత్తం ఫొటోస్ తీసుకుంది సార్. ఇక్కడికి అక్కడికి వస్తూ ఉంది.
అంటే నేను అనేది ఏంటంటే ఓన్లీ గర్ల్స్ హై స్కూల్ కోసమే కట్టట్లేదు కదా,
ప్రిన్స్ క్లాస్.
అన్ని ఏరియాస్కి సంబంధించి
అన్ని స్కూల్స్ సంబంధించింది కదా అని నేను అంటాను.
నేను హెచ్ఎం గారు, నేను ఎంఈ గారు కూడా ఇదే చెప్పాను సార్. ఇక్కడైతే మీకు రేపు ఎడ్యుకేషన్ హబ్ లాగా ఉంటుంది, ఈ ఏరియాలో అయితే కొంచెం బాగుంటుంది, హైవే యాక్సెస్ ఉంది అని చెప్పాను సార్. ఇప్పుడు 4 రోజులు ఇది కేవీఎస్ పడిన తర్వాత ఈ ఏరియా అంతా మారిపోయింది సార్. మనం ఇక్కడ ఏపీఐఐసీ ల్యాండ్ ఇది సార్. ఈ ఏపీఐఐసీ ల్యాండ్
అక్కడే కొన్ని హాస్టల్స్ కూడా ఉన్నాయి కదా.
అవును సార్, ఎదురుగా కేజీబీ ఉంది సార్.
ఉమ్.
ఎదురుగా మనకు బయట ఆపోజిటే కేజీబీ మనం ఆగింది సార్.
ఉమ్. ఉమ్.
కేజీబీ ఇక్కడైనా పర్లేదు సార్. అంటే మనకి 5 to 6 acres ఉంటుంది కదా సార్ హాస్పిటల్కి, దాని బ్యాక్ సైడ్ ఇస్తామని చెప్పాను సార్. ఒక 1 ఏకర్.
ఇది
ఇది కేజీబీవి సార్. ఇది మన జంక్షన్ సార్ కరెక్ట్గా.
ఉమ్. ఉమ్.
ఇది ఏపీఐఐసీ, ఇది సార్ ఏపీఐఐసీ ల్యాండ్ సార్.
ఉమ్.
ఈ ఏపీఐఐసీ ల్యాండ్కి సంబంధించి ఇక్కడ ఇది మన ఒక 8 ఏకర్స్ ఉంది సార్.
ఉమ్. 11 acres.
11 acres. దాంట్లో మూడింటికి నోటీస్ ఇచ్చాం సార్. ఇళ్ల స్థలాలు ఉన్నాయి సార్, ఆల్రెడీ ఇల్లు కట్టి ఉన్నాయి.
ఉమ్.
దాదాపు 8 ఏళ్ళ నుంచి వాళ్ళు పట్టించు కట్టేసి ఇప్పుడు మొత్తం కొలత వేసాం సార్. ఇది 8 ఏకర్స్ భూమి మీద వేకెంట్గా ఉంది.
ఉమ్. ఉమ్.
8 ఏకర్స్లో మనకి ఒక 5-6 ఏకర్స్
మిగతా 3 ఎకరాల్లో కూడా ఏదో అక్కడ ఒకటి అక్కడ ఒకటి కట్టి ఉన్నట్టు
స్కాటర్డ్గా ఉన్నాయి సార్, అన్ని ఒక్క చోట లేవు.
ఇష్యూ చేయండి నోటీసు.
నోటీస్ ఇష్యూ చేసాం సార్ ఆల్రెడీ. అవన్నీ రిమూవ్ చేసి లేదు సార్, పట్టాలు ఏం లేవు దానికి, అన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ సార్.
మీ పట్టాలు ఉంటే తీసుకొని రండి అని చెప్పండి.
అది అవన్నీ కూడా ఇక్కడ ఏదన్నా మనకి ప్రొవిజన్ ఉంటే 1 ఏకర్ ఏదన్నా ఈ హాస్పిటల్ మిగిలంగా ఏదన్నా ఇస్తే ఇక్కడ హాస్టల్ కడుతున్నాం సార్.
ఉమ్.
ఇదైనా 3 కిలోమీటర్స్ వస్తుంది సార్. ఆయన అనేది అంటే మెయిన్ గర్ల్స్ స్కూలే ఫోకస్ చేస్తూ ఉన్నారు వాళ్ళు.
గర్ల్స్ స్కూల్ కోసం ఒకదానికోసం కట్టలేం కదా.
మొత్తం హాస్టల్ అనేది అన్ని మాచర్ల ఎంటైర్ దానికి.
అన్ని స్కూల్స్ సంబంధించింది కదా అని నేను అంటాను.